ఈ వీడియో వచ్చేసి అసలు ఈరోజు జరుగుతూ ఉన్న ఎపిసోడ్లో, వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతా ఉందంటే, ఇద్దరు ఎక్స్ కంటెస్టెంట్లు అంటే ఆల్రెడీ రెండు సీజన్లు ఎంటర్ అయ్యి వాళ్ళ వాళ్ళ గేమ్ ఆడి పోయిన సీజన్లో ప్రూవ్ చేసుకొని వెళ్ళిపోయిన కంటెస్టెంట్లు మళ్ళీ రాబోతా ఉన్నారు. మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసినట్టు. ఎందుకు అంటే ఈ వీక్ అంతా చాలామంది ఎంటర్ అవుతారు, ఎక్స్ కంటెస్టెంట్స్ ఎంటర్ అయ్యి వాళ్ళకి గేమ్స్ పెడతారనమాట. సో అలా గేమ్స్ పెడుతూ కళ్యాణ్ నిజంగా నోరు జారాడా, డీమోన్ పవన్ నిజంగా కళ్యాణ్ గొంతు పట్టుకున్నాడా, రీతుని సంజనా గారు అలా అనడం కరెక్టా కాదా, ఈ మూడు విషయాలు మాట్లాడుకుందాం. అండ్ ఈ మూడు విషయాల మీద ఈ గేమ్స్ ఎందుకంటే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అంటే లాస్ట్ కెప్టెన్ లాస్ట్ కెప్టెన్ కాబట్టి ఆ స్పెషల్గా ఏమైనా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి లాస్ట్ కెప్టెన్ కోసం అందరు ఎక్స్ కంటెస్టెంట్ లోపలికి పంపించి కెప్ కంటెండర్ గేమ్స్ అనేవి పెడుతూ పోతారు. అలా ఈరోజు ఒక గేమ్ పెడతారు. ఆ గేమ్ ఏంటంటే సమ్ బ్లాక్స్ ఉంటాయి. ఆ బ్లాక్స్లో అన్నీ సెట్ చేసి ఉంటాయి కొన్ని పిక్చర్స్. ఆ పిక్చర్స్ని కరెక్ట్గా సేమ్ యాజ్ it is చూసి వచ్చి మళ్ళీ ఇక్కడ సెట్ చేయాలి. సో అలా గేమ్స్ జరుగుతాయి. ఈ గేమ్స్లో మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసినట్టు ఫస్ట్ అయితే గౌతమ్ కృష్ణ ఎంటర్ అవుతాడు, సెకండ్ ప్రియాంక జైన్ ఎంటర్ అవుతుంది. సో వీళ్ళిద్దరు ఎంటర్ గేమ్ పెట్టినప్పుడు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో అందరూ స్పాట్ పార్టిసిపేట్ చేసినప్పుడు దీంట్లో ఫస్ట్ ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్ అయ్యేది ఆ గేమ్లో ఫస్ట్ అందరికంటే ఫాస్ట్గా పెట్టేది కళ్యాణ్. కళ్యాణ్ పడాల అందరికంటే చాలా ఫాస్ట్గా పెడతాడు. చాలా ఫాస్ట్గా పెట్టి ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్ అవుతాడు ఈ రోజు జరిగే ఎపిసోడ్లో పెట్టే టాస్క్లో అవన్నీ సెట్ చేసి. సో ఇక్కడ ఏంటంటే గౌతమ్ రాగానే అండ్ ప్రియాంక రాగానే ఒకానొక షాకింగ్, అంటే వీళ్ళు వచ్చారేంటి అనే టైప్లో అందరి ఎక్స్ప్రెషన్లు మారిపోతాయి. సో మీరు చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో చూడొచ్చు ఈ రోజు నుంచి. సో అలాగనే మనం ఇదే దీంట్లోనే కొన్ని పాయింట్స్ అయితే మాట్లాడుకుంటాం. ఫ్యూ ఫ్యూ పాయింట్స్ ఏంటి అంటే, కళ్యాణ్ నిజంగా నోరు జారాడా, డీమోన్ పవన్ నిజంగా కళ్యాణ్ గొంతు పట్టుకున్నాడా, రీతుని సంజనా గారు అలా అనడం కరెక్టా కాదా, ఈ మూడు విషయాలు మాట్లాడుకుందాం. అండ్ ఈ మూడు విషయాల మీద సాటర్డే రోజు ఏం జరగబోతా ఉందంటే, నిజంగా డీమోన్ పవన్ కళ్యాణ్ గొంతు ఇనీషియల్గా పట్టుకున్నాడు కానీ, అంటే మనకు పట్టుకున్నట్టు కనపడతా ఉంది కానీ వాంటెడ్గా అయితే పట్టుకోలేదు. అక్కడ ఆపుతూనే ఉన్నాడు డీమోన్ పవన్, కళ్యాణ్ ఆపుతూనే ఉన్నాడు. అక్కడ ఎటువంటి ఏదో కొట్టడానికి వెళ్ళినట్టో లేకపోతే ఏదో గొడవ పడడానికి వెళ్ళినట్టు వెళ్ళలేదు. నిజంగా చెప్పాలంటే కళ్యాణ్కున్నంత ఆవేశంలో నిన్న డీమోన్ పవన్కి కళ్యాణ్ మీద లేకుండా ఉండే. ఫస్ట్ ఊకే వాయిస్ రేజ్ చేసినా మళ్ళీ సైలెంట్గా అయిపోతా ఉన్నాడు, ఆపుతా ఉన్నాడు. ప్రతి సిచ్యువేషన్లో తన నామినేషన్కి వీళ్ళు ఎదురు కొట్లాడుతూ ఉంటే ఆపుతూనే ఉన్నాడు. కానీ అక్కడ ఇనీషియల్గా కళ్యాణ్ గొంతు పట్టుకోవాలని డిమోన్ పవన్ ఇంటెన్షన్ కాదు. కళ్యాణ్ అలా పట్టుకున్నాడని చెప్పేసి సీరియస్ కూడా అవ్వలేదు. ఎందుకంటే అది డీమోన్ చేయడని కళ్యాణ్ కూడా నమ్ముతాడు. సో చూసేవాళ్ళు చాలామంది ఏమంటా ఉన్నారంటే కళ్యాణ్ గొంతు పట్టుకున్నాడు, కళ్యాణ్ గొంతు పట్టుకున్నాడు. అది కళ్యాణ్ గొంతు పట్టుకున్నట్టు కాదు, కొంచెం పుష్ చేసి ఆపుతూ ఉంటాం కదా. సో అలాగా వాళ్ళకి రా రా అని పిలుచుకొని ఫస్ట్ నుంచి అగ్ని పరీక్ష షో నుంచి ఫ్రెండ్స్ అయిపోవడం వల్ల రా రా అని పిలుచుకోవడం, అదొక క్లోజ్నెస్లో అట్లా పట్టుకోవడం అనేది తప్పితే ఇనీషియల్గా ఏదో కొట్టాలనో లేకపోతే ఏదో చెయ్యాలనో అదైతే గొంతు పట్టుకున్నదైతే కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. కానీ కానీ డిమోన్ పవన్ అలా పట్టుకోవడం ఇంత పెద్ద టెలివిజన్ షోలో రాంగ్ అని కనిపిస్తుంది కాబట్టి సాటర్డే కంపల్సరీ నాకు సార్ అడుగుతాడు, హండ్రెడ్ పర్సెంట్ షూర్ అది. అండ్ సెకండ్ కళ్యాణ్ గురించి వస్తే, కళ్యాణ్ నిన్న చాలా మాటలు జారాడు. బీ ప్లేసర్ అంట, లైవ్లో బీ పేశారు, కట్ చేశారు, ఎపిసోడ్లో కూడా బీ వేశారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే డిమోన్ పవన్ని నామినేట్ చేసే టైంలో డిమోన్ పవన్ ఒక మాట అంటాడు, నువ్వు చాలా స్ట్రాంగ్ ప్లేయర్, అలా నవ్వుకుంటూ నీ గేమ్ని నువ్వు గివ్ అప్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతావు అంటే నాకు నచ్చట్లేదు అని చెప్పేసి. ఒకసారి ఈ వీడియో చూడండి.
కెప్టెన్సీ టాస్క్ ని తీసేస్తుంటే నవ్వుకుంటూ వస్తారేంటి? నవ్వుకుంటూ వస్తున్నాం.
ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లమేరా, ప్రాబ్లమే.
కళ్యాణ్.
రెండు ఆలోచించుకుందాం. చడాన్ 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 చడాన్.
చూశారు కదా అసలు మరి కళ్యాణ్ ఏం చేసినట్టు, కళ్యాణ్ కూడా అదే చేశాడు. ఇప్పుడు నేను కళ్యాణ్ కళ్యాణ్ని గురించి ఏదో దించేద్దామని కాదు, డిమోన్ని పొగుడదామని కాదు, లైక్ రాంగ్ రాంగ్ ఉన్నప్పుడు రాంగ్ మాట్లాడదాం, రైట్ ఉన్నప్పుడు రైట్ మాట్లాడదాం, అది ఎవరైనా సరే. సో అలా కళ్యాణ్ నామినేట్ చేసింది నవ్వుతూ నువ్వు గివ్ అప్ చేయడం నాకు నచ్చలేని. సో సో కళ్యాణ్ కూడా అదే చేశాడు. So end of the day చేసే నామినేషన్స్ మనం సక్రమంగా లైక్ మనం కూడా అది పాటించామా లేదని ఆలోచించుకొని చేసి ఉంటే బాగుండు. అక్కడ బీపులు బీపులు పడ్డాయంట, అలా ప్రాపర్టీని కాలుతుంది అనడము, రీతు మీద కొన్ని రా చూసుకుందాం ఏంది ఏంది అని చెప్పేసి మీదికి వెళ్ళడం, ఆ ఆవేశం అనేది కరెక్ట్గా అనిపిస్తూ ఉంది నాకు. సార్ సాటర్డే కూడా కళ్యాణ్ కూడా కళ్యాణ్ మీద కూడా సీరియస్ అవ్వచ్చు, అవుతాడు హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ సంజన గారి సంజన గారి దగ్గరికి వస్తే, సంజన గారు అలా అనడం ఇంత పెద్ద ల్యాక్స్ క్రోడ్స్ చూసే బిగ్గెస్ట్ రియాలిటీ షోలో నువ్వు డిమోన్తో సంథింగ్ నువ్వు నైట్ అయితే చాలా అక్కడ వెళ్ళి కూర్చుంటావు, నైట్ అంతా కూర్చుంటావు అని అనడము, లైక్ ఇట్లాంటి మాటలు నిజంగా ఫస్ట్ నుంచి సంజన గారికి చెప్తానే ఉన్నారు, నువ్వు నోట్లు జారుతా ఉన్నావు జాగ్రత్త జాగ్రత్త అని. కానీ మళ్ళీ జారింది. కానీ అది రాంగ్ వేనా కరెక్ట్ వేనా, లైక్ ఆమెకి చెప్పడానికి రా రాక ఆ వేలో అనిందా అంటే చెప్పడానికి రాకైనా చెప్పే విధానం కరెక్ట్ అయినా అలాంటి వర్డ్స్ యూజ్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. సో అలా రాంగ్ మాట్లాడినప్పుడు కంపల్సరీ అందరూ లైక్ క్వశ్చన్ రైజ్ చేస్తారు, సంజన గారు మీ మాట మీరు వెనక్కి తీసుకున్న ఈమెయిల్ చాలామంది ఆవిడ లైక్ మీరు రాంగ్ అన్నారు తీసుకోండి వెనక్కి అని చెప్పేసి అడగడం, ఇవన్నీ సాటర్డే రోజు నాగార్జున సార్ వీళ్ళ ముగ్గురిని కంపల్సరీ అడుగుతాడు. కంపల్సరీ అంటే కంపల్సరీ అడుగుతాడు. నాకు ఇంకో విషయం ఏంటంటే దీంట్లో తనుజ విషయం, తనుజ విషయంలో కూడా నాకు అర్థం ఏంటంటే ఇమాన్యుయల్ నామినేషన్ చేసేటప్పుడు ఇంకెప్పుడు సేఫ్ గేమ్ బ్రేక్ చేస్తావు, దాంట్లోంచి ఎప్పుడు బయటకు వస్తావు అంటది. సుమన్ అన్న నామినేట్ చేసినా దాంట్లోంచి ఎప్పుడు బయటకు వస్తావు, సేఫ్ గేమ్ ఎప్పుడు కట్ చేస్తావు అంటది. సంజన గారు నామినేట్ చేసినా సేఫ్ గేమ్ ఎప్పుడు కట్ చేస్తారు, సేఫ్ గేమ్ ప్రతి ఒక్కరిని safe game safe game safe game అని చెప్పేసి నేమ్ పెట్టేస్తా ఉన్నారు తనుజ గారు. నాకు అర్థం కావట్లే ఈవిడ ఏమన్నట్టు. నాకు అసలు నిజంగా చెప్తా ఉన్నా, ఈరోజు నేను చాలా సీరియస్గా మాట్లాడుతున్నా, ఏదో వాళ్ళ ఫ్యాన్స్ చూసి ఏదో అనుకుంటారు ఏదేదో నేను భయపడట్లేదు అట్లా అని చెప్పేసి తప్పుని తప్పని చెప్పుకుంటే నేను రివ్యూయర్ కాదు, యాజ్ ఏ రివ్యూయర్ నేను ఇప్పుడు ముగ్గురు గురించి తప్పులు చెప్పుకుంటూ వచ్చినా ఈవిడ గురించి కూడా చెప్పాలి. ప్రతి ఒక్కరిని వాళ్ళు పాయింట్స్ పెట్టే నామినేట్ చేస్తారు, వితౌట్ పాయింట్స్ ఎవరు నామినేట్ చేయరు. వితౌట్ పాయింట్స్ అంటే ఏమీ లేకుండా నామినేట్ చేశారంటే సెల్ఫ్ నామినేషన్ అంటారు దాన్ని. సో తనుజ గారు ఎవరిని చూడు సేఫ్ గేమ్ ఎప్పుడు బంద్ చేస్తారు, ఎప్పుడు కట్ చేస్తారు, ఎప్పుడు దానిలోంచి బయటకు వస్తారు అది ఇది అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఈవిడ ప్రతి గేము సేఫ్‌గా ఆడిందా? బాండ్స్‌తో ఆడిందా? బాండ్స్ పెట్టుకొని అన్ని గేమ్‌లోకి నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి అప్పుడు రిలేషన్‌లు బాండ్స్ ఉన్నప్పుడు అడిగి లాస్ట్‌కి మళ్ళీ ఫ్యూ ఫ్యూ వీక్స్ అంటే లాస్ట్ వీక్ కాకుండా లాస్ట్ వీక్ నాకు అసలు హౌస్‌లో సపోర్టే లేదు, బాండ్సే లేవు, నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి మాట జారడము. అండ్ ప్రతి ఒక్కరిని ఇలా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో ఆవిడ ప్రతీదీ ఓకే డిఫెండ్ చేస్తా ఉన్నారు, బాగుంది. డిఫెండ్ చేయకుండా ఉంటే బాగుండకపోతా ఉండే, డిఫెండ్ చేస్తా ఉన్నారు బాగుంది. కానీ ప్రతి ఒక్కరిని సేఫ్ గేమ్ అనే ట్యాగ్ లైన్ ఇవ్వడం లైక్ not good. ఎందుకంటే అందరికీ సేఫ్ గేమ్ అనే ట్యాగ్ ఇస్తే మరి ఎవరు జెన్యున్ అన్నట్టు? ఫేక్ అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళతోనే ట్రావెల్ చేస్తా ఉన్నారు. ఫేక్ అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళతోనే ఎందుకు మాట్లాడాలి మరి? ఫేక్ అన్నప్పుడు, సేఫ్ అన్నప్పుడు మాట్లాడకూడదు వాళ్ళతో. మళ్ళీ వాళ్ళతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఎండ్ ఆఫ్ the day వీళ్ళు ఏదో ప్రూవ్ చేద్దామని చెప్పేసి రాంగ్గా ప్రొజెక్ట్ చేసుకుంటా ఉన్నారు. సో ఇవన్నీ పాయింట్స్ ఉంటాయి. సో మీరు ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో నచ్చకపోవడం నచ్చలేదో నాకు తెలియదు కానీ సో కింద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. తనుజ గురించి, కళ్యాణ్ గురించి, డీమోన్ పవన్ గురించి, సంజన గారి గురించి, ఎవరు ఎక్కువ సాటర్డే రోజు నాగార్జున సార్తో ముద్దలు తింటారు అనేది. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో చేస్తే అసలు హౌస్లోకి ఎంతమంది సెలబ్రిటీస్ అంటారు, ఏమేమి గేమ్స్ పెట్టారు, ఎంతమంది కెప్టెన్సీ కంటెంటర్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.